హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు friends? Welcome to my channel Kavyan's blog. నేను మీ వైశాలి. ఫ్రెండ్స్, ఈరోజు టెర్రస్ పైన మేము పాయసం అన్నం చేయాలని డిసైడ్ అయ్యాం ఫ్రెండ్స్. అందుకోసం టెర్రస్ ఎక్కేసాము. పొయ్యి చూపించు, పొయ్యి కూడా సెట్ చేసేసాం. పొయ్యి సెట్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు పొయ్యిని వెలిగించడం మాకు ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. ఇప్పుడు పొయ్యిని వెలిగించి పాయసం అన్నం ఎలా చేస్తామో నేను మీకు చేసి చూపిస్తాను. లెమన్ గ్రాస్ వేస్తున్నాను, చాలా మంచి స్మెల్ వస్తుంది. మీ గార్డెన్లో ఉంటే మీరు కూడా అలా వేసుకోండి. ఎలాగలా దీన్ని తిప్పలు పడుతున్నాం ఫ్రెండ్స్, ఎలా అవుతుందో చూడాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మన పొయ్యి అయితే ముట్టుకుంది చూడండి, దగదగ దగ మండిపోతుంది. ఇప్పుడు పొయ్యిలో డేక్షాలో ఒక స్పూన్ గీ వేసుకుందాం. ప్యూర్ గీ ఫ్రెండ్స్, ఇది చాలా ప్యూర్ గీ, ఇంట్లో హోమ్ మేడ్ గీ అనమాట. చాలు, ఎక్కువ వేస్తున్నా బాగోదు మళ్ళా. ఫ్రెండ్స్, మన గీ వేడెక్కింది. ఇవి సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ఫ్రెండ్స్, ఈ గీలో ఫ్రై చేసుకుందాం. కమ్ చూడండి ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి ఫ్రై అవుతుంది. వాటర్ పోస్తున్నా. కొంచెం వాటర్ని ఒక్కసారి బాయిల్ వచ్చినాక మనం దీంట్లో నానబెట్టుకున్న బియ్యం వేసేద్దాం. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇవి పొలంలో నుంచి తీసుకొచ్చిన బియ్యం దంచి దీన్ని శుభ్రంగా చేసాము. ఇది ఒక కప్పు రైస్ ఫ్రెండ్స్. మేము దీన్ని 1 అవర్ నుంచి నానబెట్టి ఉంచాము. ఇవి సగ్గు బియ్యము పెసరపప్పు ఫ్రెండ్స్, నానబెట్టి ఉంచాము. ఇది పావు కిలో కన్నా ఎక్కువ బెల్లం, హాఫ్ లీటర్ పాలు.
మళ్ళీ చూపెట్టు. మళ్ళీ చూపెట్టు.
మా సగ్గుబియ్యం మళ్ళీ చూపెట్టు.
సగ్గు బియ్యము పెసరపప్పు ఫ్రెండ్స్. ఇది పావు కిలో కన్నా ఎక్కువ బెల్లం, పాలు హాఫ్ లీటర్ పాలు, చిక్కటి పాలు. ఇప్పుడు తెలంగాణ మనం రైస్ వేసేద్దాం. ఫస్ట్ రైస్ వేసి ఆ తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేద్దాం. ఫ్రెండ్స్, తెరలు వచ్చింది చూడండి, నేను రైస్ వేసేస్తున్నాను. ఇవి దంపుడు బియ్యం ఫ్రెండ్స్. పాతకాలంలో ఇలానే దంచుకొని తినేవాళ్ళు. ఇప్పుడు అంటే అన్ని మిల్లులు, రైస్ మిల్లులు అవి ఇవి వచ్చేసినాయి. ఇంకేమైనా మిగిలితే ఇలా చేత్తో కూడా తీసేసుకోండి. ట్రెడిషనల్ అంటే ట్రెడిషనల్ ఫ్రెండ్స్, గెంట్లు ఒంట్లు పెడితే ఏమొస్తాయి. ఓకే, ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాం. ఇప్పుడు
అది పొయ్యి కట్ట మీద పొంగల్ పొంగల్ పొంగలే కదా, పొంగల్ చేస్తున్నాం.
ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్.
సో
చూడండి మన రైస్ ఎలా దగ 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 ఉడుకుతుందో.
అన్న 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 ఫోన్
ఇప్పుడు సగ్గుబియ్యము, మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం, పెసరపప్పు కూడా వేసుకున్నాం. అర్జెంట్ అండి, అయిపోయిందా? వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి చూద్దాము. చూడండి ఎలా బాయిలింగ్ అవుతుందో.
ఏదో
కొత్త బియ్యం కదా ఫ్రెండ్స్, త్వరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్, ఎక్కువ టైం పట్టదు. మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం. చూడండి మన అన్నము ఆల్మోస్ట్ దగ్గర పడింది. ఒకసారి చెక్ చేసుకుందాం. ఆల్మోస్ట్ ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా ఉన్నాయి. పడేదాకా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం. దగ్గర పడింది కదా. ఇప్పుడు పాలు పోసుకుందాం.
మన పోస్టర్స్.
ఇవి హాఫ్ లీటర్ కన్నా ఎక్కువ పాలు ఫ్రెండ్స్, చిక్కటి పాలు ఫ్రెండ్స్. వేసి ఇప్పుడు సారీ ఫ్రెండ్స్, పక్కన పడింది. దగ్గర పడే వరకు రైస్ ఉడకనిద్దాం. ఈ టైంలోనే ఒక ఎలైచీ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. స్మెల్ అంతా రైస్కి పట్టింది ఫ్రెండ్స్. 2 ఎలైచీ వేసుకుందాం. దీన్ని దంచుకొని మనం ఎలైచీ వేసుకుందాం. ఎలైచీ ఫ్లేవరు రైస్లో ఇప్పుడే పట్టాలి ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మనకి బియ్యము అంతా అన్నం ఉడికి దగ్గరకు అయ్యే వరకు వండుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి చూద్దాం. ఈ టైంలో తిప్పుకుంటూ ఉండండి ఫ్రెండ్స్, ఎందుకంటే కింద అడుగు పట్టేస్తుంది. పాయసం అన్నం అడుగు పడితే టేస్ట్ మారిపోతుంది ఫ్రెండ్స్.
క్లిప్పులు, చిన్న చిన్న క్లిప్పులు పెట్టేసి చూడండి ఫ్రెండ్స్, మన అన్నం ఎలా ఉడుకుతుందో పాలల్లో. ఎలా అయినా కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఆ టేస్టే వేరు ఫ్రెండ్స్. ఆ టేస్ట్, ఆ మజా. ఒకసారి చూద్దాము మన రైస్ ఎక్కడ వరకు. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి. ఇంతవరకు మనం బెల్లం అనేది యాడ్ చేయలేదు, దగ్గర పడిపోయింది ఫ్రెండ్స్. ఇంకా సెగొద్దు, ఆ వేడి మీదే అన్నం మగ్గిపోతుంది. రైస్ కూడా చూడండి చక్కగా కుక్ అయిపోయింది, మెల్ట్ అయిపోయింది చూడండి. మంచి కలర్ వచ్చింది, క్రీమీ క్రీమీ టెక్స్చర్ వచ్చింది. ఇక మూత పెట్టేసేసి సెగ తీసేసి కొంచెంసేపు దీన్ని దమ్ అవనిద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు దించేద్దాము. బెల్లం వేసుకుందాం ఫ్రెండ్స్. బెల్లం వేసుకొని కలిపి నేను మీకు చూపిస్తా ఎలా ఉందనేసి. ఫ్రెండ్స్ చూడండి, వావ్, అసలు చూడండి ఎంత మంచిగా ఉందో. ఒకసారి చక్కగా కలుపుకుందాం ఫ్రెండ్స్. అడుగు మాత్రం అంటనివ్వకండి ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగు అంటింది అనుకోండి ఫ్లేవర్ టేస్ట్ అంతా మారిపోతుంది. మనం మట్టి సంచిలో వండాం కదా, చూడండి ఆ వేడి పొగ పొగలు తుగతుకలు ఎలా ఉన్నాయో. ఇప్పుడు సన్నగా తురుముకున్న బెల్లం వేసేసుకుందాం. బెల్లం వేసుకుని చక్కగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఇక మనం పొయ్యి మీద పెట్టవద్దు ఫ్రెండ్స్ దీన్ని. ఈ వేడి ఆవిరికి మన బెల్లం అంతా కరిగిపోతుంది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చింది చూడండి అసలు పాయసం. బా స్మెల్ అయితే అద్దరు పోయింది ఫ్రెండ్స్. నోట్లో నాకైతే వాటర్ వస్తుంది ఫ్రెండ్స్ ఆ స్మెల్కి. మనం బెల్లం అంతా కలిపేసాం కదా, ఇప్పుడు ఒక 10 నిమిషాలు మూత పెట్టేద్దాం. మూత పెట్టేస్తే ఆ వేడి ఆవిరికి ఆ బెల్లం అంతా కరిగి దగ్గరకు అయిపోతుంది ఫ్రెండ్స్. చూద్దామా, మన బెల్లం పాయసం అన్నం రెడీ ఫ్రెండ్స్. చూడండి బెల్లం చక్కగా కరిగిపోయింది. ఎక్కడెక్కడన్నా చిన్న చిన్నవి ఉన్నాయి, అది కూడా ఈ ఆవిరికి కరిగిపోతుంది. చూడండి ఎంత మంచి క్రీమీ క్రీమీ టెక్స్చర్ వచ్చింది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చెప్పిన ప్రకారము నేను చెప్పిన కొలతలతో వేయండి. అసలు మీ బెల్లం అన్నము చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టుకుందాం, దగ్గరకు కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. చూద్దామా, ఇప్పుడు చూడండి బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది. చూడండి మనకి అసలు ఎక్కడైనా బెల్లం కనిపిస్తుందో. మన పాయసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను డిష్ అవుట్ చేసుకొని ప్లేట్లో వేసుకొని టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
నువ్వెన్నో స్టార్టింగ్ లో తెలిసిపోయింది.
నాకు అసలు వావ్.
నా.